ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రస్వామి విదేహ రాజ్యం జనక మహారాజు యొక్క యజ్ఞవాటికకు విచ్చేశారు. విశ్వామిత్ర మహర్షి, లక్ష్మణస్వామి మిగతా మహర్షులందరితో కలిసి విదేహ రాజ్యానికి రాజధాని మిథిలా నగరం. ఆ మిథిలకి రాజు జనక మహారాజు. జనక మహారాజు యజ్ఞం నిర్వహిస్తున్నాడని తెలుసుకుని అక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ సమయంలో విశ్వామిత్ర మహర్షి వీరు శివధనుస్సును వీరికి చూపించండి అని చెప్పడంతో జనక మహారాజు తెప్పించారు. మహాయోధులైనటువంటి వారందరూ కూడా శివధనుస్సు ఉన్నటువంటి పేటికని వారున్నటువంటి స్థలానికి తీసుకుని రావడం జరిగింది. అయితే జనక మహారాజు యొక్క వంశానికి మూల పురుషుడు నిమి చక్రవర్తి. ఈ నిమి అనే చక్రవర్తికి కుమారుడు మిథి అనే రాజుగారు. ఆ మిథి అనే రాజుగారే నిర్మించినటువంటిది మిథిలా నగరం. ఇలా వాళ్ళ వంశ చరిత్రనంతా కూడా తెలియజేశాడు. ఆ తర్వాత స్వర్ణరోమ మహారాజు, స్వర్ణరోమ మహారాజుకు కుమారుడు హరస్వరోమ మహారాజు, హరస్వరోమ మహారాజుకు ఇద్దరు కుమారులం, నేను అంటే జనక మహారాజు మరియు జనక మహారాజు యొక్క తమ్ముడైనటువంటి కుశధ్వజుడు అని వారి యొక్క వివరణ అంతా కూడా తెలియజేశాడు. ఆ ధనుసు తీసుకురావడం జరిగింది. విశ్వామిత్ర మహర్షి చూచాడు. రామలక్ష్మణులందరూ కూడా గురువుగారి యొక్క ఆజ్ఞ కోసం చూస్తూ ఉన్నారు. గురువుగారు చెబితేనే ఏదైనా సరే ఆ కార్యానికి ఉద్యుక్తుడవుతాడండి రామచంద్రస్వామి. ఇక్ష్వాకు వంశము, విదేహ రాజుల యొక్క వంశము కూడా రెండు కూడా చాలా విశేషమైనటువంటి వంశాలు, సాటి లేని వంశములు. విశ్వామిత్ర మహర్షి ధనుర్దర్శయ రామాయ అని రామచంద్రుడికి ధనుస్సును చూపించండి అని చెప్పడంతో ఆ ధనుస్సును తేవడం జరిగింది. అయితే జనక మహారాజుకి ఒక సందేహమట మనసులో, ఏమిటి అంటే ఎంతోమంది మహావీరులు, గొప్ప గొప్ప వాళ్ళు, మహారాజులు, బలాఢ్యులు విచ్చేసి ఈ శివధనుస్సును ఎత్తలేకపోయారు. ఈ వీళ్ళిద్దరినీ చూస్తుంటేనేమో రామచంద్రస్వామి ఇంత సుకుమారంగా ఉన్నాడు, చిన్న పిల్లవాడు, ఏమి శివధనుస్సును ఎక్కుపెడతాడా?
చూస్తాడా, ఊరికే చూసి వెళ్ళిపోతారా అనేటటువంటి సంశయాలు అక్కడ ఉన్న వాళ్ళందరికీ కలుగుతూ ఉన్నాయట. అయితే ఈ శివధనుస్సు నిమి వంశంలోని 6వ చక్రవర్తి అయినటువంటి దేవరాతుడు అనేటటువంటి మహారాజుకు ఇచ్చాడు ఆనాడు మహాశివుడు. అప్పటి నుండి వీరి ఇంట్లో పూజలు అందుకుంటూ ఉన్నది ఆ శివధనుస్సు. అంత శ్రేష్టమైనటువంటి ధనుస్సు. దానిని ప్రతినిత్యము పూజిస్తూ ఉన్నారు. గంధ పుష్పాదులతో అలంకరిస్తూ ఉన్నారు. పుష్పమాలికలతో అలంకరించబడినటువంటి అందమైనటువంటి ఆ శివధనుస్సును అందరూ దర్శిస్తూ ఉన్నారు. అక్కడికి తేవడం జరిగింది. అయితే ఈ ధనుస్సు అనగానేమిటి అని మనకు ఉపనిషత్తులు తెలియజేశాయండి. ధనుస్సు అంటే ఏమిటి? ప్రణవో ధనుః శరో హ్యాత్మా బ్రహ్మ తల్లక్ష్యముచ్యతే అప్రమత్తేన వేద్ధవ్యం శరవత్ తన్మయో భవేత్ అని తెలియజేసిందండి మనకి. కఠోపనిషత్తు, ముండకోపనిషత్తులలో కూడా ఈ విషయము తెలియజేయబడి ఉన్నది. ఏమిటి ప్రణవో ధనుః? ధనుస్సు అంటేనే ప్రణవం అటండి. ప్రణవం అంటే ఓంకారం. ఈ ప్రణవము, ఓంకారం అంటే అకార ఉకార మకారముల యొక్క కలయిక. ప్రణవం అంటే ఒక ధనుస్సు, ఆత్మ ఒక బాణం. ప్రణవం అంటే ధనుస్సు, ఆత్మ ఒక బాణం. బ్రహ్మ ఆ బాణము చేత సంధించబడేటటువంటి లక్ష్యం అండి. బ్రహ్మ అంటే శ్రీయఃపతి అండి, శ్రీమన్నారాయణుడు. అంటే పరమాత్మ యొక్క దివ్య సన్నిధిని చేరుటకు ఈ ఆత్మను సంధించవలెను అనేటటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు ఉపనిషత్తులన్నీ తెలియజేశాయి. అష్టాక్షరీ మంత్ర అర్ధ సంధానము చేస్తూ ఆత్మను సంధిస్తే అది బ్రహ్మను చేరాలి. అర్పించడం కూడా ఎలా అర్పించాలి? అప్రమత్తేన వేద్ధవ్యం అన్నారు. చాలా అప్రమత్తతతో దానిని సంధించాలి. అప్పుడు ఈ ఆత్మకు భగవత్ సాయుధ్యం లభిస్తుంది. ఇది అండి అసలు ధనుస్సులోని ముఖ్యమైనటువంటి రహస్యం. ఈ జీవాత్మలన్నీ పరమాత్మను చేరవలసిందే. జీవాత్మ పరమాత్మను చేరాలంటే ధనుస్సు అనేటటువంటిది ఒకటి అందులో మనకు చూపిస్తారు. ఈ ధనుస్సు ద్వారా ఈ జీవాత్మను సంధించి పరమాత్మ యందు సమర్పించుకోవాలి. ఇది ఉత్తమోత్తమమైనటువంటి విధానం. మనకు శ్రీరామాయణంలో శ్రీరామచంద్రస్వామి శివధనుర్భంగము చేసినటువంటి ఘట్టంలో మనకు తెలియజేస్తారు పెద్దలు. దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? శివధనుస్సును ఎవరైతే ఎక్కువ పెడతారో ఈ శివధనుస్సును వంచిన వారికి సీతమ్మని ఇస్తాను అని అన్నారంటే ఆత్మ సమర్పణ చేసుకుంటాను అని అర్థం. జనక మహారాజు ఆధ్యాత్మికవేత్త, బ్రహ్మజ్ఞాని కనుక తన ఆత్మను సమర్పిస్తాను అనే ఉద్దేశముతోటి సీతమ్మను తన ఆత్మగా భావించి పరాత్పరునికి సమర్పించుట అనే విషయాన్ని ఇందులో విశదీకరించి తెలియజేస్తారు మన పెద్దలు. ఇదం ధనుర్వరం బ్రహ్మన్ జనకైరభిపూజితం. జనక మహారాజు తెలియజేశాడు. దీనిని చాలామంది మహావీరులు మహాయోధులు, మహారాజులు, గొప్పనైన వాళ్ళందరూ కూడా ఎక్కుపెట్టలేక వెళ్ళిపోయారు. ధనుశ్రేష్టం అని జనకుడు విశ్వామిత్ర మహర్షికి తెలియజేశాడు. సరే, విశ్వామిత్ర మహర్షి చూచాడు రామచంద్రస్వామిని, అలాగే కూర్చొని వింటూ ఉన్నాడట. వత్స రామ ధనుః పశ్య అన్నారు విశ్వామిత్ర మహర్షి. ఇంకా చూచి రామ ఎంత చక్కగా తెలియజేస్తాడండి వాల్మీకి మహర్షి కూడా. వత్స రామ ధనుః పశ్య అన్నారు విశ్వామిత్ర మహర్షి. ఇక్కడ వత్స అని ఎందుకు అన్నాడు? శిష్యుడు కదా రామచంద్రస్వామి విశ్వామిత్ర మహర్షికి. వత్స అంటే ఓ కుమారా అని, ఓ బిడ్డ వెళ్ళు, నీవు ఆ ధనుస్సును చూడుము అన్నాడు. అంటే గురువు శిష్యుడిగా చూడమంటే శిష్యుడికి తాను అస్త్రశస్త్రాది విద్యలన్నీ కూడా నేర్పించాడు. తర్వాత ఏమోనండి గురువుగారు నేను లేపలేకపోతున్నాను అంటే సంశయం. కుమారుని వలె ఆదరించి, ఆ సమయంలో కుమారుని వలె ఆదరించి నాయనా వెళ్ళు, దానిని చూడు అన్నారు. జనకుని యొక్క మంత్రి వీళ్ళందరూ కూడా చాలా చింతిస్తూ ఉన్నారండి. జనక మహారాజు కూడా అహో నిర్వీర్య ముర్వీతలం అనుకుంటున్నారు. అయ్యో ఈ శివధనుస్సును అసలు ఎక్కుపెట్టేవారే లేరా ఇంతవరకు ఈ భూమి మీద అని చింతిస్తూ ఉన్నారటండి. ఆ సమయంలో మన రామచంద్రస్వామి గురువుగారు విశ్వామిత్ర మహర్షి యొక్క మాటను విని వెంటనే లేచి ఆ శివధనుస్సు దగ్గరికి వెళ్ళారు. ఇదం ధనుర్వరం అన్నాడు. ఇందాక జనక మహారాజు కూడా ఇదం ధనుర్వరం అన్నారు, ఇది శ్రేష్టమైనటువంటి ధనువు అన్నారు. అదేవిధంగా రామచంద్రస్వామి కూడా ఇదం ధనుర్వరం, ఈ గొప్ప ధనుస్సును సంస్పృశామిహ పాణినా, సంస్పృశ ఇహ పాణినా అన్నాడు. గురువర్య, ఈ గొప్పనైనటువంటి శివధనుస్సును నేను ఒక్కసారి ముట్టుకోనా అన్నాడు. అంటే గురువుగారి యొక్క ఆజ్ఞను తీసుకుంటున్నాడు రామచంద్రస్వామి. ఇంకా గురువు యొక్క ఆజ్ఞ లేకుండా ఏ పని కూడా చేయడండి. అటువంటి రామచంద్రస్వామి ఈ ధనుస్సును నేను తాకాలా అండి అని అడిగాడు. దానిని మరి రామచంద్రుడు ఎక్కు పెడతాడా అనే విషయాన్ని మనం రేపు తెలుసుకుందాం. జై శ్రీరామ్.